మహనీయుల స్ఫూర్తి ఆశయాలతో ముందుకు సాగాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ తెలిపారు. శుక్రవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా జిల్లా అదనపు కలెక్టర్లు లింగ్యానాయక్, సుధీర్, డీఈఓ రేణుకాదేవి, జిల్లా అధికారులు, విద్యార్థినీలతో కలిసి జిల్లా కలెక్టర్ సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన గావించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎందరో మహనీయులు భవిష్యత్తు తరాల నిమిత్తం ఎన్నో ఒడిదుడుకులను తట్టుకుని తమ జీవితాలను త్యాగం చేసి ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారన్నారు. ఇందులో భాగంగానే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే సాంఘిక దురాచారాలను అరికడుతూనే మహిళల విద్యాభివృద్ధికి కృషి చేసిన సంఘ సంస్కర్తలని కలెక్టర్ కొనియాడారు.
జ్ఞానకాంతులు మరింతగా అందుతాయి. చక్కని.
కాబట్టి ఎడ్యుకేషన్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఉమెన్కి అని చెప్పి స్కూల్ని స్టార్ట్ చేసి మనందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచిన ఆమెకు మరొకసారి మన A banyan tree without trees and roots, without trees, without leaves and roots, without leaves and roots, a banyan tree can't alive and also it can't provide anything for anybody.
We are trying our best to give you best facilities in terms. వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు విమెన్ టీచర్స్ డే మనం జరుపుకుంటున్నాము. చాలా గొప్ప డే. యాక్చువల్గా నేను ఐఐటిలో చదివినప్పుడు నాకు ఒక ప్రొఫెసర్ ఉండేవారు, రోహిణి కాశీ పూలే గారు. వారు ఒక పెద్ద కన్నడ పోయెట్ డాటర్ అనమాట. వారు మహారాష్ట్రియన్ హిస్టరీలో కూడా చాలా రీసెర్చ్ చేశారు, ఒక బుక్ కూడా రాశారు. వారు ఫస్ట్ మొదటి మొదటి బుక్ రాసింది ఫులేస్ పైన అనమాట. సావిత్రిబాయి ఫూలే, జ్యోతిబా జ్యోతిరావు ఫూలే వారి పైన బుక్ రాశారు. సో మనము ఆల్మోస్ట్ చూస్తే ఫస్ట్ స్కూల్ పెట్టింది వారు ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ లో. దాదాపు ఇప్పుడు చూస్తే వన్ హండ్రెడ్ సెవెంటీ ఇయర్స్ అయినాయి, ఆల్మోస్ట్ టూ సెంచరీస్, ఇంచుమించు టూ సెంచరీస్ అయినట్టే. సో అప్పుడు వారికి ఆ వారికి ఆలోచన వచ్చింది, మనం ఒక స్కూల్ పెట్టాలి అనమాట. నా ప్రొఫెసర్ వారు కూడా వాళ్ళ బుక్ లో ఫస్ట్ పారాగ్రాఫ్ ఏం రాశారు, ఒకవేళ సమాజంలో మనం మార్పు తీసుకుని రావాలి అయితే రకరకాలుగా పని చేయవచ్చు, కానీ ఫూలేస్ ఫూలేస్ అంటే సావిత్రిబాయి ఫూలే, జ్యోతిరావు ఫూలే వారు ఒక బడిని సెలెక్ట్ చేశారు. బడి ఉంటే దాంట్లో ప్రతి వర్గం నుంచి, ప్రతి మతం నుంచి, ప్రతి జెండర్ నుంచి, మేల్ ఫీమేల్ డిఫరెన్స్ చేయకుండా, ఏ డిఫరెన్స్ చేయకుండా యూనివర్సల్ ఎడ్యుకేషన్ కాన్సెప్ట్ తీసుకుని వచ్చారు. ఆ యూనివర్సల్ ఎడ్యుకేషన్ తోటినే మాత్రమే మనము ఆ సమాజాన్ని ఏదో చేంజ్ చేయగలము అని తీసుకుని వచ్చారు. ఇంతకు ముందు సుధీర్ గారు అన్నట్టుగా చేసి డియో గారు అన్నట్టుగా వారు వాళ్ళ బస్తాలో ఒక రెండు మూడు చీరలు ఎక్కువ తీసుకుని పోయేది. ఎప్పుడైనా వారు ఊరు నుంచి పోతూ ఉంటే సమాజం ఎప్పుడూ జూ లాగానే ఉంటుంది. మన సమాజం లో చాలా తక్కువ మంది ఉంటారు మనకి పైన లాంచ్ చేసిన వాళ్ళు ఎక్కువ మంది కింద లాక్కునే వాళ్ళు ఉంటారు. సో ఆమె కూడా మనం మంచిదనం చేస్తున్నాము, సొసైటీకి ఒక స్కూల్ పెడుతున్నాము. ఆమెకి వారికి సపోర్ట్ చేసిన బదులు వారికి they used to throw cow dung అనమాట, బురదలు పెట్టేది, ఏదో చేసేది పాపం. కానీ అప్పుడు కూడా వాళ్ళు తగ్గలేదు. అంత విద్రోహి ఉంటే కూడా సమాజం కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, she still fought like a warrior, that too for a dream. సొసైటీకి ఒక కల తలుపుని ఆమె ఏదో డ్రీమ్ చూశారు దట్ మన సొసైటీ లాగా ఉండాలి, without any distinction, without any discrimination. ఆ స్కూల్ ఒకసారి ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ లో ఫస్ట్ బడి పెట్టారు. ఆ తర్వాత ఎయిటీన్ ఫిఫ్టీ టూలో ఇంకా రెండు బడి స్టార్ట్ అయ్యాయి. మెల్ల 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 మెల్లగా బడి అయినాయి. సో ఇప్పుడు మనం అనుకుంటాం మనం ఏం స్థాయిలో ఉన్నాము, మీరు అందరూ గర్ల్స్ ఉన్నారు.
దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషదాయకం. మహిళలు ఉపాధ్యాయులుగా అయినాడు రేపటి తరానికి జ్ఞానకాంతులు మరింతగా అందుతాయి. చక్కని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.